రోజుల తర్వాత మళ్ళీ saligao వచ్చాము. చూస్తున్నారు కదా, మోమోస్ ఆర్డర్ చేసాము. ఇంకా ఇది వచ్చేసి ఎల్లో బండి కొత్తగా పెట్టారు. ఇది కట్లెట్ పావ్ అంట, అంటే chicken cutlet pav, chicken cafreal pav, chicken popcorn ఇట్లా అన్నీ దొరుకుతుంది అనమాట. ఇంతకుముందు ఇక్కడ ఇది పానీపూరి పానీపూరి బండి ఉండింది, అది తీసేసినట్టున్నారు. ఇంకా అక్కడ ఒక శ్రీదేవ్ అని హిందీలో రాసింది కదా ఒక బండి, అదనమాట. అక్కడ బాదం పాలు ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎనభై రూపాయలు ఒక గ్లాస్ వచ్చేసి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఇక్కడికి వచ్చింది అయితే దానికోసమే అనమాట. మా వారి నీకు బాదం పాలు కావాలన్నావు కదా, ఇప్పిస్తారా అని చెప్పి తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి మోమోస్ ఆర్డర్ ఇచ్చారు. అక్కడ ఒక తెలుగు వాళ్ళ షాప్ ఉంటుంది అనమాట. రీసెంట్గా పెట్టారు, అంటే ఒక టూ త్రీ మంత్స్ అవుతుంది పెట్టి. మా వారికి ఏమో అక్కడ ఇవి పులి బొంగరాలు ఉంటాయి, పులి బొంగరాలు కాదు, గుంత గుంత పొంగనాలు ఉంటాయి అన్నమాట. అవి తినాలని ఆశ. అక్కడికి వెళ్తేనేమో వాళ్ళు ఊడ్చేస్తారని ఇంకొక భయం, ఎందుకంటే అంత కాస్ట్లీగా అమ్ముతున్నారంటే అసలుకి లైక్ ప్రైస్ నాకు గుర్తులేదు. రెండు ఆమ్లెట్లు వేసి, రెండు ఎగ్స్ వేసి ఒక ఆమ్లెట్ వేసారంట. అది వన్ ట్వంటీ అట్లా చెప్తున్నారంట ప్రైస్. మీరే చెప్పండి, ఇక్కడ వాళ్ళు ఎవరికి రెంట్ కట్టే పని కూడా లేదు. మేబీ ఆ బండి వాడుకుంటున్నందుకు ఆ బండికి ఎంతన్నా కడతారేమో, కానీ ఒక రెండు గుడ్లతో చేసిన ఆమ్లెట్కి వన్ ట్వంటీ రూపీస్ అది కరెక్ట్ అంటారా అసలుకి? ఇంకా దోశ కూడా చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. ఇంకా గుంట పొంగనాలు అయితే సిక్స్టీ రూపీస్ అనుకుంటా.
సిక్స్ పీసెస్ వస్తాయన్నమాట, ఒక్కొక్కటి ten rupees.
Plain Maggi plain Maggi యాభై అంట. బయట కొంటే ఆ పొట్లం అంత పన్నెండు పదిహేను ఉంటుంది. ఆ నీళ్ళల్లో ఉడికించుకొని తినేదానికి యాభై రూపాయలు కట్టాలి ఈడ. గోలా, ఐస్ గోలా, ముంబై స్పెషల్ చాట్ బండి, ఐస్ క్రీమ్. ఇక్కడ ఈ గొడుగు కింద ఒక మదర్ అండ్ డాటర్ వస్తారు. టేబుల్ వేసుకుని దానిపైన వాళ్ళు కేక్ పీసెస్ అనమాట, పేస్ట్రీస్, చీజ్ కేక్ అవి అమ్ముతూ ఉంటారు. ఇంకా ఇదొక పానీపూరి బండి. Then అదొక షవమా బండి, షవమా. అండ్ ఏదో ఉంది బిర్యానీ అంట. ఇది గోవన్ స్పెషల్ కర్రీస్. ఇది కూడా అంతే. అక్కడేదో బండి ఉంది, ఇంకా పెట్టినట్లేరు. అక్కడ ఒకటి ఉంటుంది, అసలు ఎవ్వరు పోరాడికి. ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి అక్కడ అన్నమాట. బ్లాక్ కలర్ టీ షర్ట్ ఆయన వెళ్తూ ఉన్నారు కదా, అక్కడ ఒక బండి ఉంది కదా, అది ఒక కొట్టు అన్నమాట, షాప్ అది. అసలు ఎప్పుడు చూసినా వాళ్ళు ఖాళీగా కూర్చో ఉంటారు, కానీ వాళ్ళ దగ్గర ఉన్నంత సెట్టింగ్ ఇక్కడ ఏ షాప్స్ లో ఉండదు. వాళ్ళు ఎవరైనా కస్టమర్ వెళ్ళినప్పుడు కూర్చోడానికి టేబుల్, చైర్స్ అన్ని ప్రొవైడ్ చేసి ఉంటారు. ఇక్కడ మన తెలుగు వాళ్ళు కూర్చోడానికి ఒక స్టూల్ కూడా వేయలేదు, కానీ ప్రైజెస్ మాత్రం భారీగా పెంచి అమ్ముతున్నారు. నాకైతే ఐస్ క్రీమ్ తినాలని ఉంది. ఇంతకుముందు అటు సైడ్ ఉండేది, వాళ్ళు అసలు పెట్టట్లా. సో వీళ్ళు ఎవరో కొత్తగా పెట్టున్నారు. We also take party orders for all occasions. Vanilla, strawberry,
Items badam paal,
Rajbhog, Rajbhog, chocolate,
રોટી ખાય છે જીધે મારો મન
Cornetto, cone, mawa malai,
Bhaiya, one two three four five item. Falooda వంద.
Falooda వంద, badam shake, badam shake small, big.
Small, small, big,
That day we had big one.
big. So now I want small.
We'll take small. Mm.
Yeah, we take uh, three small, one small pass.
Mm.
బాదం షేక్ తాగడానికి ముందే మేము ఈ గుంట పొంగనాలు తిన్నాం అనమాట. ఏమైందంటే మేము వెళ్ళేసరికి అక్కడ చల్ ఆల్రెడీ వేసి పెట్టినవి ఉన్నాయన్నమాట. కొన్ని వేడిగా వేశారు. మా వారు చూస్తూ ఉన్నారు ఏది ఫ్రెష్ది ఏది ఆల్రెడీ వేసి పెట్టున్నది అని చెప్పేసి. ఈ రెండు వచ్చేసి పాతవి, మిగతా నాలుగు కొత్తవి అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ బండి దగ్గర అయితే బాదం షేక్ చాలా బాగుంది. ఎక్కువగా బాదం పప్పులు వేస్తున్నారనమాట. చాలా టేస్టీగా ఉంది. చిన్న గ్లాస్ వచ్చేసి యాభై రూపాయలు, పెద్ద గ్లాస్ వచ్చేసి ఎనభై రూపాయలు. మేము యాభై రూపాయలదే చూస్ చేసుకున్నాము. ఆల్రెడీ గుంట పొంగనాలు తిన్నాం కాబట్టి సో లైట్ తక్కువగానే తీసుకుందాం అనుకుని చిన్నది తీసుకున్నాము. ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
Decoration नहीं है, डेकोरेशन नहीं है.
<laughs>